తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల్లో కొత్తగా నిర్మించిన సబ్ స్టేషన్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మంత్రి గొట్టిపాటి రవికుమార్, ఎంపీ దుగ్గమల్లు ప్రసాదరావు, ఎమ్మెల్యేలు పులివర్తి నాని పాల్గొన్నారు. వీరికి కూటమి నేతలు, కార్యకర్తలు ఘనస్వాగతం పలికారు.
అనేది కనీసం ఒక బిల్డింగ్ కట్టిన పాపాన పోలేదు. ఈరోజు
Sir okay sir.
అన్నా
యో కెమెరాలు ఎవరే ముందు పెట్టింది? శేఖరన్నా
వెనక్కి ఏడొచ్చినావు?
అసలు మినిస్టర్ కనపడడంలే సార్. కొద్దిగా ముందుకు వచ్చాను సార్, ఇలా వచ్చేయండి sir.
చేతులు వెనక్కి.
Sir okay sir, okay.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్.
వెనకాల తోస్తాను ఎందుకు?
కెమెరా అన్నా అన్నా సార్, మధు సార్ కొద్దిగా వెనక్కి రండి సార్. ఓకే.
ఒక మాట, ఎవరి రెస్పాన్సిబిలిటీ అయినా పవరు వేస్ట్ కాలుతుంది మనది, మన మన డిపార్ట్మెంట్ కాబట్టి మన గ్లాస్ వచ్చింది. రెండోది ఆర్డిఎస్ఎస్ వాళ్ళు పని చేసేటప్పుడు హైట్కి చేతికి అందకుండా ఎట్టుకు మళ్ళీ చేస్తున్నాం కాబట్టి కొద్ది హైట్ పెంచి కట్టమని, ఇది ట్రాన్స్ఫారాలు చిల్లలకి గిల్లలకి చేతి తగలకుండా చూసుకోమని.
ఏమండి నాయుడు గారు ఇట్లా చూడండి.
సార్ ఇలా చూడండి సార్, ఇలా చూడండి సార్, సార్ సార్ సార్
అందరూ కూర్చోండి అట్లా, దయచేసి అందరూ కూర్చోండి, కూర్చోండి. మనకు సమయం.
సరే అన్న ఒకసారి ఉన్నా. Okay sir.
Shri Chandrasekhar గారు ఎస్సీ ఎనర్జీ, శ్రీ రెడ్డప్పరెడ్డి గారు డిఈ ఎనర్జీ, శ్రీ బాలాజీ
ఇంకా చాలా మంది ఉన్నారని చెప్పారా?
మునిరత్నం నాయుడు, మణిమంత నాయుడు బూత్ ఇన్ఛార్జ్ గారు మరియు పాకాల మండల విద్యాశాఖ అధికారి ఎంఈఓ గారు బాబ్జీ గారికి మరియు పేరు పేరున స్వాగతం, సుస్వాగతం.
మణి మణిమంత నాయుడు
ఇప్పుడు ప్రార్థన ప్రారంభిస్తారు యువరాజ్ గారు.
ఈరోజు సోదరులు సమానమైనటువంటి రవీంద్ర గారి ఆధ్వర్యంలో ఎలక్ట్రికల్ సిటీ మినిస్టర్గా వచ్చిన వెంటనే మన మొగరాల సబ్స్టేషన్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. దాన్ని ఈరోజు ఆయన చేతులారా ఓపెన్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఇది ఎందుకంటే రైతుల పక్షపాత అయినటువంటి తెలుగుదేశం ప్రభుత్వంలో రైతులకు ఏ విధంగా పిఎం సూర్యకిరణ్ కానీ కుసుము కింద కానీ ఏ విధంగా పథకాలు ఇస్తున్నారు, ఇది ఒక ఉదాహరణ. ఏదేమైనటువంటి రైతు ప్రభుత్వం అయినటువంటి చంద్రబాబు గారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమిలో కూడా మేము అన్నీ కూడా అభివృద్ధి పాటలో ముందుకెళ్తాం. మా సోదరుల పూతలపట్టు ఎమ్మెల్యే గారు కానీ అదేవిధంగా ఎంపీ గారు కానీ అందరూ కలిసి ఒకటికి వెళ్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటాం.
కంపెనీస్ పైన వైసీపీ వాళ్ళు కేసులు వేస్తున్నారు, దీని మీద ఏమంటారు సార్?
IT
IT companies పైన, అదే ఆంధ్రప్రదేశ్ IT companies వస్తే దానిపై కేసులు వేస్తున్నారు వైసీపీకి సంబంధించిన నేతలు, దాని మీద బాగుంటుంది.
అది మంచి సాంప్రదాయం కాదు. నేను అభివృద్ధి చేయను, ఇంకో అభివృద్ధి చేయి నేను అనే సామెతకు ఉంది. నువ్వు వస్తే కదా కేసులు వేయటానికి, నువ్వు వస్తే కదా బెదిరియటానికి, నీ బెదిరింపులు ఎవరు కూడా భయపడరు. అందరూ కూడా ముందుకు వస్తున్నారు. రాష్ట్రం ఇరవై లక్షల కోట్ల పైన ఇవాళ పెట్టుబడులు పెట్టడానికి రాష్ట్రంలో అందరూ ముందుకు వచ్చారు. ఇవాళ రెన్యూబుల్ ఎనర్జీ కానీ, ఇప్పుడు సోలార్ కానీ, విండ్ కానీ, పిఎస్పీలు కానీ, IT కంపెనీలు కానీ, ఒకటి కాదు రెండు కాదు, అందరూ కూడా ఈ రాష్ట్రం వైపు చూస్తున్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక నమ్మకం అందరూ కూడా. ముఖ్యమంత్రి గారి ఉద్దేశం ఏంటంటే ఈ ఇండస్ట్రీస్ అందరినీ తీసుకురావాలి. రాబోయే రోజుల్లో పిల్లలందరూ చదువుకుంటా ఉన్నారు. మనం వెళ్ళి పక్క రాష్ట్రాల్లో ఉద్యోగాల కోసం తిరుగుతూ ఉన్నాం. మన రాష్ట్రంలో కూడా అన్ని సంస్థలు రావాలి, మన పిల్లలు మన రాష్ట్రంలో ఉద్యోగాలు చేయాలనే కోరికతోటే ముఖ్యమంత్రి గారు కష్టపడి పనిచేస్తున్నారు. ఇలాంటి వాటిని సమర్థించాల్సింది పోయింది జగన్మోహన్ రెడ్డి అమాయకత్వమా లేకపోతే అహంకారమా మాకైతే అర్థం కావట్లేదు. కానీ ఏ విధంగా పడితే ఆ విధంగా మాట్లాడి మొన్న ఈ మధ్య ఉన్న ఎక్కడో పల్నాడు అటు పక్కన అటు ప్రాంతం వస్తా ఒక విగ్రహావిష్కరణకు వస్తా వాళ్ళ కార్యకర్తలు తొక్కించుకోవటం, ఎట్లా పడితే అట్లా రౌడీజం చేయటం, ఎవరైనా పెట్టుబడిదారులు వస్తానంటే బెదిరించడం, ఇట్లాంటివి మంచి సాంప్రదాయం కాదు. పీపీ బాగుంది, పీ ఫోర్ బాగుంది, అన్నీ కూడా ఈ ప్రభుత్వం బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అందరం కూడా సమాజంలో కింద ఎవరైతే ఇబ్బంది ఆర్థిక పరంగా ఇబ్బంది ఉన్నారో సమాజంలో వాళ్ళని కూడా మిగతా వాళ్ళతో పాటు సమానంగా తీసుకొచ్చే ప్రయత్నం ముఖ్యమంత్రి గారు చేస్తున్నాడు. తద్వారా మంచి ఫలితాలు వస్తున్నాయి. మేరకు ఇవాళ మన కాన్స్టిట్యున్సీ రావడం జరిగింది. రెండు ప్రోగ్రాంలు ఇవాళ స్టార్ట్ చేసాం. ఒకటి సబ్స్టేషన్ నాలుగు కోట్ల రూపాయలతో సబ్స్టేషన్ ఓపెన్ చేశాము. అదేవిధంగా కరెంటు వాళ్ళ జనబాట అని ఒక కార్యక్రమం, జనంలో కరెంటుకి సంబంధించిన గ్రామాల్లో ఏ ఏ సమస్యలు ఉన్నాయి, ఎక్కడెక్కడ చెట్లు చెట్లు లాంటి ట్రాన్స్ఫారం లాంటి ఇళ్ళ మీద లైన్ లాంటి ఇట్లాంటి చిన్న చిన్న సమస్యలతో జనం ఇబ్బంది పడుతుంటే దాటిని సాటిస్ఫాక్షన్ లెవెల్ పెంచడం కోసం ఇవాళ కరెంటు వాళ్ళందరూ కూడా ఇప్పటి నుంచి ఒక రెండు నెలల మూడు నెలల పాటు కంటిన్యూగా గ్రామాల్లో తిరిగి చెట్లు కొట్టేయటం ఇవన్నీ కార్యక్రమాన్ని ఇవాళ ఈ కాన్స్టిట్యున్సీ నుంచి స్టార్ట్ చేసాం. నేను, సీఎండీ గారు, మన ఎమ్మెల్యేస్, మన మురళి గారు, నాని గారు, మన ఎంపీ గారు, అందరం కూడా, సీఎండీ గారు, అందరం డిపార్ట్మెంట్ అందరం వచ్చి పార్టిసిపేట్ చేసాం. దీని ద్వారా జనంలో కరెంట్ డిపార్ట్మెంట్ పట్ల అవగాహన పెరగాలి, ఇంకా ఏ ఏ సమస్యలు ఉన్నా సరే ఈజీగా పనిచేయాలనే దానికోసం చేసాం. అట్లానే నాని గారు ఇంకో రెండు సబ్స్టేషన్స్ అడిగారు కాన్స్టిట్యున్సీలో, ఎక్కడైతే లో వోల్టేజ్ ఉందో అక్కడ అన్ని చోట్ల కూడా సబ్స్టేషన్స్ నిర్మిస్తాం. ఈ జిల్లాలో ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఇప్పటిదాకా పద్నాలుగు సబ్స్టేషన్స్ కడతా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఎక్కడైతే లో వోల్టేజ్ ఉందో అక్కడ అన్ని చోట్ల కూడా తప్పకుండా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఓకేనా?
అంత అవసరం.